ద్విచక్ర వాహనాలను దొంగతనం చేసిన దొంగను అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి సుమారు మూడు లక్షల రూపాయలు విలువ చేసే నాలుగు వాహనాలను స్వాధీనం చేసుకుంటున్నట్లు టూ టౌన్ సీఐ నెట్టికంట తెలిపారు. మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చిత్తూరు నగరంలో ప్రభుత్వ హాస్పిటల్లోని చర్చి వీధి, హైరోడ్డు, సెబ్ కార్యాలయాల వద్ద వాకింగ్ చేసి మోటార్ సైకిల్ దొంగతనం కేసులో దర్యాప్తు ప్రారంభించగా, ప్రశాంత్ నగర్ రోడ్లోని అయ్యప్ప స్వామి గుడి మలుపు వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ముద్దాయి దాసరి రాము అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా, అతని వద్ద దాచి ఉంచిన మూడు లక్షలలో నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఈ క్రమంలో S I Prasad, head constable Babu, constable Rafipulla, Sudheer, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లెవెన్ థర్టీ ఏఎం గంటలకు మనకు రాబడిన సమాచారం మేరకు ఆ, మా టూ టౌన్ క్రైమ్ పార్టీ మరియు మిగిలిన సిబ్బంది కూడా, ఇంకా కొంతమంది సిబ్బంది కలిసి మనకు టూ వీలర్లు సంబంధించి ఈ ప్రశాంత నగర్, చిత్తూరు ప్రశాంత నగర్ రోడ్లోని అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఒక పర్సన్ సస్పిషియస్గా ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి ఆ వ్యక్తిని అక్కడ నుంచి పట్టుకొని విచారించగా ఆ బండి వాస్తవమే మన పోలీస్ స్టేషన్ ఆ బండి తీసుకెళ్లి దొంగతనం చేశాడని నిర్ధారించుకున్నాం. ఆ తర్వాత ఆ వ్యక్తిని తీసుకుని స్టేషన్ తీసుకొచ్చి విచారించగా దానికి సంబంధించిన ఇంకా మూడు టూ వీలర్లు కూడా నేను దొంగతనం చేశాను. ఆ మూడు టూ వీలర్లు కూడా చిత్తూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పోయినట్టుగా, దొంగతనం చేయబడినట్టుగా కేసులు నమోదై ఉన్నాయి. ఈ యొక్క అతని దగ్గర ఉన్న టూ వీలరే కాకుండా ఇంకా మూడు టూ వీలర్లు కూడా ఎక్కడున్నాయని విచారిస్తే అతను ఆ అయ్యప్ప స్వామి గుడికి బ్యాక్ సైడ్ చెట్ల పొదల్లో దాచిపెట్టినాను అని చెప్పడం జరిగింది. దాని మేరకు అక్కడ నుంచి మూడు టూ వీలర్లు కూడా రికవర్ చేయడం జరిగింది. ఇవి సంబంధిత కేసులో ఫిర్యాదుదారులను కూడా పిలిపించి చూపించడం జరిగింది. వాళ్ళు కూడా ఇవి మా బండ్లు అన్నారు. అలాగే దాని రికార్డులు, దానికి సంబంధించిన అన్ని కూడా వెరిఫై చేశాము. ఇవన్నీ కూడా జెన్యూనే. గతంలో ఈ వ్యక్తి ఎవరైతే మనం ఈరోజు అరెస్ట్ చేశామో ఇతని పేరు డి రాము, అంటే దాసరి రాము. వీళ్ళ నాన్న పేరు గంగులప్ప. ఇతనిది సొంతూరు యాక్చువల్గా రాయలపేట అయితే బంగారుపాలెం మండలంలోని తగ్గువారపల్లి గ్రామంలో నివాసం ఉంటారు. వీడు ఆల్రెడీ ఇతనికి గతంలో ఐదు కేసులు టూ వీలర్ దొంగతనాల కేసులు ఉన్నాయి. అందులో పలమనేరుకు సంబంధించిన కేసులో శిక్ష కూడా పడింది. ఇతను ఇరవై పదకొండు రెండు వేల ఇరవై మూడు తేదీన జైలు నుంచి, చిత్తూరు జైలు నుంచి రిలీజ్ అయ్యాడు. ఆ తర్వాత వరుసగా ఈ నాలుగు టూ వీలర్లు కూడా దొంగతనం చేయడం జరిగింది. సో ఇతనికి గతంలోనే దొంగతనాలు చేసే నేర చరిత్ర ఉంది కాబట్టి తిరిగి ఈరోజు మేము ఈ వ్యక్తిని అరెస్ట్ చేసి నాలుగు టూ వీలర్లు కూడా రికవరీ చేయడం జరిగింది. వారి వారి టూ వీలర్ని తిరిగి ఫిర్యాదుదారులకు కోర్టు ద్వారా అందడే అందజేయడం జరుగుతుంది. ఇందులో మా చిత్తూరు సబ్ డివిజనల్ అధికారి మరియు ఆ, చిత్తూరు జిల్లా గౌరవ ఎస్పీ సార్ వారి యొక్క ఉత్తర్వుల మేరకు వీళ్ళని దీని మీద ఒక టీంని ఫామ్ చేశాం. టూ వీలర్లు ఎక్కువగా పోతున్నాయని, ఇంకా కూడా పోయి ఉన్నాయి. వాటి మీద కూడా ఇంకా మా టీమ్స్ ఫామ్ చే అంటే వర్క్ చేసి కేసులు ఇంకా డిటెక్ట్ చేసి వాళ్ళ వాళ్ళ టూ వీలర్ని ఇప్పించేదానికి ప్రయత్నిస్తాం. Thank you.